Hi friends, welcome to Sri Harshi corner. ఈరోజు నేను వీడియోలో రెండు రకాల పిండి వంటలు అయితే చూపిస్తున్నానండి. ఈ పిండి వంటలు అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సంక్రాంతి వస్తుందంటే మనకి అసలు గుర్తొచ్చే పిండి వంటలే కదండి. చక్కడాలు, అరిసెలు, గోరుమిటీలు, ఇలా గులాబ్ పూలు, కారబందు, కారపూస, జంతికలు ఇవన్నీ అయితే గుర్తొస్తాయి కదండి. అందులో ఓ రకమే పిండి వంటలు అండి పిండి వంట అండి. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా మీకు రెండు గులాబీ పూలు వేసుకునేవి రెండు అయితే చూపించాను కదండి. అదైతే స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఒకటైతే పెట్టుకోండి. ఎందుకంటే నూనెలో పెట్టుకుని అది వేడైతే మనం గులాబీ పూలు వేసుకోవడానికి ఈజీగా అవుతుందండి, లేదంటే ఓడవండి అసలు. పెట్టుకున్నాక గిన్నె తీసుకుని అందులో నేను మీకు గ్లాస్ అయితే చూపించాను కదండి. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వరిపిండి అయితే వేసుకున్నామండి. ఒక గ్లాస్ శనగపిండి అయితే వేసుకున్నాము. మీకు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసామండి. కారం వేసుకోండి. మీరు మీ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, మీ టేస్ట్ తగ్గట్టు అయితే అదే కారం అయితే వేసుకోండి. వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా కలుపుకో వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా బజ్జీ పిండిలో అయితే కలుపుకోవాలంటండి. కలుపుకున్నాక ముందుగా మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకుని అందులో ఇది పెట్టుకున్నాం కదండి గులాబీ పూలు వేసుకునేది. అదైతే ఒకసారి ముంచుకుని అందులో వేసుకుని అట్ల పొలిచుకుని పైన కొడతా ఉంటే ఊడిపోతాయి ఏంటండి. ఇలా స్పీడ్గా ఊడిపోతూ ఉంటే ఎన్ని వేసుకున్నా మనకి ఏమనిపించదు, కానీ ఒక్కోసారి అయితే ఊడవండి, అంటుకుపోయి అసలు రావు. అలా అయితే చాలా ఇసుకొచ్చే ఇసుకొచ్చేస్తాయండి. అట్ల పుల్ల ఇచ్చుకుని సైడ్స్ అలా లాక్కుంటే ఈజీగా అయితే ఊడిపోతాయి ఏంటండి. చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇంకా నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. పక్కన హైఫ్ వస్తే హైఫ్ కూడా ఇవ్వండి. పండుగ అంటేనే ఇంట్లో అందరూ ఒక షాట్ చేరి ఇలా పిండి వంటలు చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదండి. అందరూ సరదాగా కూర్చుని మాట్లాడుకుంటూ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అలాగే తీపికి ఎలా కలుపుకోవాలో పిండి అది కూడా చూపిస్తానండి. అలాగే వీడియోస్లో అరిసెలు ఎలా చేసుకోవాలో కూడా పెట్టానండి, అది కూడా ఒకసారి చూడండి. చాలా టేస్టీగా అయితే వచ్చి బాగున్నాయండి. అరిసెలు ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. నెక్స్ట్ తీపి అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాము.
ఎప్పుడైనా మనం
తీపి తీపి పదార్థాలు ఏమైనా చేసుకోవాలి అంటే బెల్లం కొద్దిగా పంచదార కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి అంటండి. అరిసెలు పాకం చేసినప్పుడు కూడా బెల్లంలో కొంచెం పంచదార కూడా వేశారు కదండి. అలాగే ఇందులో కూడా బెల్లంలో పంచదార అయితే వేశారండి. స్వీట్నెస్ బాగుంటుంది అంటండి అలా వేసుకుంటే.
వేసిన తర్వాత బాగా బెల్లం కరిగించుకుని వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే నలకలు ఉంటాయి కదండి. ఇదైతే శనగపిండి ప్లేస్లో మైదా అయితే వేయాలండి. రెండు గ్లాసులు వరిపిండి అయితే వేసుకుని అదే గ్లాస్తో మైదా అయితే వేయాలటండి. కారానికి అయితే శనగపిండి అయితే వేయాలండి, తీపికి అయితే మైదా అయితే వేయాలటండి. మైదా వేసి ఇది కూడా బాగా కలుపుకోవాలండి. వాటర్ వేసుకుని ఇది కూడా బజ్జీ పిండిలాగే కలుపుకోవాలంటండి. సేమ్ అలాగే ఇది కూడా ప్రొసీజర్ అంతే అంతేనండి. కారానికి ఎలా చేసుకున్నాము తీపికి కూడా అంతే. శనగపిండి ప్లేస్లో మైదా వేసుకుంటే సరిపోతుందండి. కారం బదులు బెల్లం పంచదార వేసుకోవాలండి.